బడ్జెట్ సమావేశాలకైతే jagan వస్తున్నాడండి. ఇది ఖచ్చితంగా chandrababu నాయుడికి అలానే అధికార పక్షానికి అయితే కొంచెం థ్రెట్ లాంటిది. ఎందుకంటే ఇప్పటిదాకా ప్రభుత్వం ఏర్పడి ఎనిమిది నెలలు అయిపోతుంది. ఇప్పటివరకు అయితే ఏమీ హామీలు అయితే సంక్షేమం అయితే పెద్దగా నెరవేర్చలేదు. దాదాపు టెన్ పర్సెంట్ కూడా నెరవేర్చలేదు. దీనిపైన అయితే గలమైతే వెత్తుతాడు జగన్మోహన్ రెడ్డి అయితే. కానీ ఇక్కడ సస్పెన్స్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డికి ఎంత అవకాశం ఇస్తారు? ఎందుకంటే ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు. ఆయన కోర్టులో కూడా కేసు వేయడం చూసాం. ప్రతిపక్ష హోదా నాకు ఇవ్వాలని అయితే కోర్టులో కేసు వేసా జరుగుతుంది. అలానే మీరు చూసుకుంటే మరి టైం ఎంత ఇస్తారు? ఆయన చెప్పింది మాట కూడా ఇదే, ఒక ఎమ్మెల్యేగా చూస్తాము, ఎమ్మెల్యేకి ఎంత టైం ఇస్తాము అంతే టైం ఇస్తామని అయితే టీడీపీ వాళ్ళు చెప్తా ఉన్నారు. మరి అంత టైం ఇస్తే అంత టైంలో జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడగలడు, ఎంత మాట్లాడగలడు అనేది అదొక ప్రశ్న. కానీ ఓవరాల్ చూసుకుంటే ఖచ్చితంగా ఇప్పుడున్న గవర్నమెంట్ ఏదైతే chandrababu నాయుడు కావచ్చు, lokesh కావచ్చు, కొంచెం ఇబ్బంది పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఇప్పటివరకు సంక్షేమం చేయలేదు కాబట్టి అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డికి ఇచ్చిన కొంత టైంలోనే ఖచ్చితంగా వీటి గురించి ప్రస్తావిస్తాడు. అమ్మఒడి ఎక్కడని, అలానే రైతు భరోసా ఎక్కడని అయితే ప్రశ్నిస్తాడు ఖచ్చితంగా. అలానే మీరు ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ ఎక్కడని అయితే ప్రశ్నిస్తాడు. అలానే అప్పుల గురించి కూడా బయటకు వస్తుంది. వీళ్ళు అంటారు అంతకుముందు పురంధేశ్వరి కూర్చొని పన్నెండు లక్షల కోట్లు అని చెప్పడం కావచ్చు, లేకుంటే టీడీపీ వాళ్ళు చాలామంది అప్పుడు ప్రెస్ మీట్లు పెట్టి మరీ చెప్పడం చూసాం. powan kalyan మన powan kalyan కావచ్చు, లేకుంటే lokesh, chandrababu అందరూ కలిసి పద్నాలుగు లక్షల కోట్లు అయిపోయింది, శ్రీలంక వెనిజులా లాంటి అయిపోతుంది మన రాష్ట్రం అనేది చెప్పుకొచ్చారు. కానీ ఇప్పుడు అయితే నిజాలైతే బయటకు వచ్చినాయి కదా, ఇప్పుడైతే మాట్లాడతారు ఖచ్చితంగా అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డికి. కానీ టైం ఇవ్వాలి, అతను మరి ఎంత టైం ఇస్తారో తెలియదు. కానీ వీటన్నిటి గురించి మాట్లాడతాడు. మీరు అప్పుడు అన్నారు కదా ఎన్ని లక్షల కోట్లు ఇప్పుడు అప్పు ఉందని క్వశ్చన్ చేస్తాడు. మరి అన్ని లక్షల కోట్లు నేను ఎంత అప్పు చేశాను అనేది క్వశ్చన్ చేస్తాడు. కాబట్టి ఇవన్నీ బయటకు వస్తాయి, చూద్దాం. మరి ఇది ఒక మంచి అవకాశం జగన్మోహన్ రెడ్డికి. కానీ జగన్మోహన్ రెడ్డి మాట్లాడనిస్తారా, లేకుంటే అతన్ని మీద విరుచుకుపడి, అంతకుముందు చూసాం రెండు వేల పద్నాలుగు టైంలో విరుచుకుపడ్డారు అతని మీద. చెప్పాం కదా కోడికత్తి అని మాట్లాడడం కావచ్చు, వ్యంగ్యంగా ఇలా రకరకాలుగా చాలా అతనైతే ఇబ్బంది పెట్టారు అప్పుడైతే. అలానే కొన్ని జైలుకి వెళ్ళి వచ్చాడని చెప్పడం కావచ్చు, ఇలా రకరకాలుగా అవినీతి పరుడు అని చెప్పడం కావచ్చు, ఇలా అయితే ఇబ్బంది పెట్టారు. మరి చూద్దాం, అదే దానికి అతనికి అడ్వాంటేజ్ అయ్యి రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో భారీ మెజారిటీతో గెలవడం చూసాం. చూద్దాం మరి ప్రస్తుతానికైతే మరి అవమానిస్తారా, లేకుంటే మర్యాదపూర్వకంగా సైలెంట్గా ఉండి అతనికి అవకాశం ఇస్తారా, జగన్మోహన్ రెడ్డి మాట్లాడడానికి అవకాశం ఇస్తారా అనేది చాలా ఉత్కంఠ భరితంగా ఉంది. చూద్దాం మరి అసెంబ్లీ సమావేశాలు జరిగే బడ్జెట్ సమావేశాలు జరుగుతాయి కాబట్టి దీంట్లో అసెంబ్లీలో అప్పుడైతే మనం చూసినాక మాట్లాడుకుందాం. ప్రస్తుతానికైతే జగన్మోహన్ రెడ్డి సభకు రావడం అనేది మంచి పరిణామం. ప్రతిపక్షం అనేది రావాలి, వచ్చి మాట్లాడాలి. మాట్లాడకుండా నేను బయట ఉంటానంటే ఏమి ఉండదు. ఎందుకంటే అడిగేవాడు ఎవడు ఉండడు కాబట్టి వాళ్ళు సంబంధించిన పాలసీలు ఏదో చెప్పుకుని ఎమ్మటే పాస్ చేసుకుని ముందుకు వెళ్ళిపోతూ ఉంటారు. ఇప్పుడు కూడా పాస్ చేసుకుని ముందుకు వెళ్తే, ఎందుకంటే మెజారిటీ ఉంది కాబట్టి. కానీ కనీసం ఒక ప్రశ్న అయితే వేయాలి కదా, ప్రశ్నించేవాడు ఒక్కడైనా ఉండాలి కదా. కాబట్టి చూద్దాం మరి ఏం జరగబోద్దో. ప్రస్తుతానికైతే ఇది ఒక చర్చనీయాంశంగా మారింది. అలానే అధికార పక్షానికి కూడా చాలా భయంతో కూడా ఖచ్చితంగా ఉంటారు, భయంతో కొంచెం జాగ్రత్తగా ఉంటారు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం ప్రశ్నిస్తాడని.